Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మన ఇంటి రెసిపీ కార్తీకంలో ఒక్కసారైనా వండుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకోకపోతే ఒకసారి మన ఛానల్లో ఫుల్ వీడియో చూసేయండి. చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం ఆ వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకోకపోతే ఒకసారి మన ఛానల్లో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. అదేనండి, కార్తీకంలోనే ఎక్కువగా వండుకుంటాం Kandha pulusu అండి. ఎంత బాగుంటుందంటే ఇంకా వండుకొని తింటేనే ఆ రుచి తెలుస్తుంది. వేపుడు చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, అలాగే శనగపప్పు కంద వండుకోవచ్చు, ఎండు చేప వేసుకోవచ్చు, కోడిగుడ్డు వేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. ఎలా చేసానో వీడియో చూసేద్దాం రండి. దీనేనండి కంద అంటారు. చిన్నతనంలో అయితే కంద అంటే ఏంటో నాకు తెలిసేది కాదు. కానీ మనకి మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఆ తర్వాతే తెలిసింది కంద అంటే ఇలా ఉంటుంది, దీంతో ఇలా కూర చేసుకోవచ్చు అని. చూసా, చాలా బాగుంటుందండి ఇది. ఫ్రై కానీ, కోడిగుడ్డు వేసుకున్న, ఎండి చేప కానీ, పులుసు పెట్టుకున్న, పచ్చడి చేసుకున్న, ఇంకా ఎన్నైనా చేసుకోవచ్చు. అవన్నీ మీకు వీడియో షేర్ చేస్తానండి కంపల్సరీ. చూసారు కదా, ఇప్పుడు ఆ పైన కొద్దిగా పాడైందండి, కట్ చేసాను. దీనికి తొక్క తీసుకోవాలండి. తొక్క తీసే ముందు చేతులకి ఆయిల్ కంపల్సరీ రాసుకోవాలండి. రాసుకుంటేనే ఈ దీనికి కొద్దిగా తొక్క ఒలిసేటప్పుడు దురద వస్తుందండి ఈ కందకట. ఇందులోని రెండు రకాలు ఉంటాయి. మామూలు కంద ఉంటుంది, సారి కంద అంటే ఇదనమాట. ఇది విపరీతమైన దురద అనమాట. ఇంకో కంద ఉంటుందండి, అది బాగుంటుంది, అది దానికి దురద అనిపించదు. కానీ ఇది మటు కంపల్సరీ దురద కంద అంటారు దీన్ని. చూసారు కదా, ఇలా తొక్క తీసేసుకొని చక్కగా ఆయిల్ రాసుకొని చేతులకి తొక్క తీసేసుకొని క్లీన్ చేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకో. పెద్ద ముక్కలు కూడా చేసుకోవచ్చండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కట్ చేసుకోవచ్చు ముక్కలు. చూసారు కదా, పెద్ద ముక్కలైనా ఉడికిపోతాయండి, అలా ఏం లేదు. కాకపోతే నేను ఈ సైజు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా వాటర్ పోసుకొని ముక్క మెత్తబడినంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టడం వల్ల మనకి దురదగా ఉంటుంది కదా, కొంతమంది తొక్క తీసేసి కడిగేసి వండేసుకుంటారు. నేను మటుకు ఎప్పుడు ఇలాగే, అమ్మ అలాగే చేస్తుంది, మా అత్తగారు అలాగే చేస్తారన్నమాట. అదే కంటిన్యూ అయిపోయాను. ఇంక అప్పటి నుంచి ఉడకబెట్టే వండుతాను అనమాట. ఉడకబెట్టడం వల్ల ఏంటంటే మనకి కొద్దిగా నోటికి తినేటప్పుడు దురదగా ఉంటుందటండి. అందుకు ఇలా వండుకుంటాము, ఇలా ఉడకబెట్టుకొని వండుకుంటాము. చాలామంది ఉడకబెట్టకుండా కూడా వండుతారు. మరి ఎప్పుడు నేను అలా వండలేదనమాట, ఇలాగే వండుతాను. చూసారు కదా, చాకుతోటి అలా గుచ్చి చూస్తే చాకు మెత్తగా దిగుతుంది. అప్పుడు మనకి ఉడికిపోయినట్టే ముక్క. ఇంకా తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్ళన్నీ వార్చేసి ముక్కలు పక్కన పెట్టుకోవాలి.
చాలా బాగుంటుందండి, ఒంటికి కూడా చాలా మంచిది. కార్తీకంలో కంపల్సరీ కంద తినాలంటారు. చూసారా, కార్తీకం అనే కాదండి, మేము ఎప్పటికప్పుడు తెచ్చుకొని చామదుంపలు, కంద ఇలాంటివన్నీ కూర చేసుకుంటామండి. ఇప్పుడు ఆ వాటర్ అంతా వచ్చేసిన తర్వాత పక్కన పెట్టుకుని తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. తగినంత అంటే నేను రెండు స్పూన్లు వేసాను. అది మరిగిన తర్వాత ఒక ఒక ఇరవై గింజలు మెంతులు వేసుకోండి. ఈ మెంతులు వేయడం వల్ల భలే ఉంటుందండి టేస్ట్, పులుసు మట్టుగా చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మిగతా దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసేసుకోవాలి. ఎప్పుడూ చేసుకోకపోతే మటుకు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. పాతకాలంలో మనకి ఎక్కువగా ఇవే వంటలు అన్నమాట. Kandha pulusu, కంద ఇగురు, అలాగే కంద ఫ్రై, కంద శనగపప్పు, ఇంకా ఎన్నైనా వేసుకొని వండుకోవచ్చండి. వంకాయ, కంద, టమాటీ, అదే బీన్స్ పిక్కలు అంటారు, అవి వేసి వండండి, అదిరిపోతుంది. అంత బాగుంటుంది టేస్ట్ కంది. ఇప్పుడు మనకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాము, పోపులు వేసాము, వేగాయి కదా. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. మనం వెల్లుల్లిపాయలు పాయలు చితక్కొట్టైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే పేస్ట్ వేసాను, ఇంకా టేస్ట్గా ఉంటుందని వేసాను. తర్వాత ఉప్పు, కారము, కొద్దిగా పసుపు వేసుకోండి. వేసుకొని ఇలా మొత్తం అంతా కలిపి ఒక రెండు నిమిషాలు అలాగ మగ్గిన తర్వాత అందులో మనము ముందుగా కంద ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు వేసేసుకుని మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి కొద్దిగా మగ్గనివ్వండి. చింతపండు చిన్న ఉసిరికాయ అంత చింతపండు తీసుకొని అందులో నేను ఒక టమాటీ పండు కూడా వేసాను. టమాటీలు కూడా వేసుకోవచ్చు, నేను ఒకటే వేసాను అనమాట. అవి కూడా మెత్తగా నలిపేసుకొని ఇలాగ రసం తీసి పక్కన పెట్టుకోండి. చింతపండు టమాటీ బాగా మెత్తగా నలిపేసుకొని రసం తీసేసుకొని మనకి ఎంత పులుసు కావాలో అంత, అంటే చిక్కగా ఉండాలండి. నేనైతే గ్లాసున్నర వాటర్ పోసాను. ఇప్పుడు కంద కాస్త మగ్గిన తర్వాత ఈ వాటర్ పోసేయాలన్నమాట. ఈ పులుపు వేసేయాలి, అంతేనండి. వేసేసి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని, అలాగే అసలైన టిప్ అండి ఇది, బెల్లం వేయడం వల్ల ఆ రుచి మరి ఇంకా వందింతలు పెరుగుతుందండి, అంత బాగుంటుంది. బెల్లం వేయడం వల్ల పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా అంటే మనకి ఎక్కువ పులుసుల్లోని బెల్లం వేయడం వల్లేనండి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు కాస్త మరిగిన తర్వాత మూత పెట్టేసి కొద్దిగా చిక్కబడినంత వరకు మరగనివ్వాలండి. మీడియంలో పెట్టే మరగనివ్వండి.
చూసారు కదా, ఇంకా దగ్గర పడిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంతో ఈ పులుసు వడ్డించుకొని తిన్నారంటే ఇంకా మాటలు ఉండవండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ ఆ టైంలో కార్తీకంలో మానేస్తాం కదా, అదేదో ఈ నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుందండి. ఈ కంద పులుసు అంత కమ్మగా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. నేనైతే వేడి వేడి అన్నంలో వేసేసుకొని ఆ ముద్దకి చిక్కటి పులుసు కనబడాలండి. ఆ అన్నము ఆ పులుసు అలా కలుపుకొని ముక్క పెట్టుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. బా, ఇంకా చేసుకొని తినాలనిపిస్తుంది వెంట వెంటనే. మనకి ఈ టైంలో అలాగా కంద ఎక్కువగా దొరుకుతుంది. తప్పనిసరిగా మీరు తెచ్చుకొని ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఈ టేస్ట్ని మిస్ అవ్వకండి. కార్తీకంలో ఒక్కసారైనా కంద పులుసు తినాలి. మనకి ఎప్పటికప్పుడు దొరుకుతుంది, కానీ ఎక్కువగా సీజను కంద ఎప్పుడో ఎక్కువ దొరుకుతుంది మన సంక్రాంతి వరకు అనమాట. చూసారు కదా ఎంత బాగుంది చూడండి. ఆ పులుసు వేడి వేడి అన్నంలో వేడి వేడిగా పులుసు వేసుకొని తింటే బాబా, నేనైతే కుమ్మేశానండి. ఇంకంతే ఫ్రెండ్స్, మీరు కూడా చూసి చేసుకుని ఎంజాయ్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. Bye friends, bye bye.